రెడ్డి. మా మా తండ్రి పేరు
ఊరు నలుగురు.
చెంగారెడ్డి.
సంగారెడ్డి. మాది నలుగుట్లపల్లి.
ఇది ఎగోసేను.
దీని పేరు ఎగవసేను అంటాం మేము. కొన్ని వదిలేసి ఒకడు నాకన్నా పెద్దోడు అన్న కొడుకు శ్రీనివాసరెడ్డి అనేవాడు మాదిరి చేసినాడు.
మా ఆయన
మేము ఐదేళ్ళ నుంచి పోరాడుతున్నాం, మాకు న్యాయం జరగలేదు. మాకు దీన్ని చూసి న్యాయం చేసి మమ్మల్ని కాపాడాలని కోరుతున్నాం. నేల మా భూమి మాకు ఇవ్వాలి. ఒకటి ముక్కాలు ఎకరా మా అబ్బకి.
నలుగురు.
పేరు నారాయణ రెడ్డి, గోవింద రెడ్డి, నాగరాజరెడ్డి, సుబ్రహ్మణ్య రెడ్డి. మా అన్న పేరు నారాయణ రెడ్డి, నా పేరు గోవింద రెడ్డి, ఇంకోని పేరు నాగరాజరెడ్డి, ఇంకో ఆయన పేరు సుబ్రహ్మణ్య రెడ్డి. ఈ నలుగురి భూమి ఆస్తి నల్లగొట్టపల్లి పక్కలో ఎగవసేను అని పేరు. ఆ సేనుని ఒకటి చేసుకున్నారు నారాయణ రెడ్డి కొడుకు. ఇది మాకు ఐదేళ్ళ నుంచి పోరాడతాము, మాకు న్యాయం జరగలేదు. మాకు అధికారులు న్యాయం చేసి మాకు ఇచ్చేవాళ్ళు, మాకు కావాలి.
మా భూమి మాకు కావాలి.
ఒకటి ముక్కాలు ఎకరా నలుగురికి. వాడు శ్రీనివాసరెడ్డి నారాయణ రెడ్డి కొడుకు మమ్మల్ని అపారించి ముగ్గురిని అపారించి తెచ్చుకున్నాడు. నా అందరి దగ్గరికి పోయినాము, ఐదేళ్ళు ఏమి జరగలేదు మాకు న్యాయం.
ఎవరు మాకు న్యాయమే చేయలేదు.
నాగరాజరెడ్డి, నాగరాజరెడ్డి భార్య నేను. ఇది నాగరాజరెడ్డి ఉన్నప్పుడు చేసుకుంటా ఉంటుంది. మళ్ళీ ఆయన చచ్చిపోయినాక నన్ను ఉండలేదు, యజమాడి వ్యవహారం మాడి. సరేనండి, నేను పరారు వెళ్ళిపోతున్నాను. దీంట్లో మాకు భాగం ఉంది, ఎగవ చేను మాకు దీన్ని కిలావర్ చేయాల, మేము ఏమీ లేనోళ్ళు.
కోటపల్లి సుబ్రహ్మణ్య రెడ్డి భార్య నేను. మేము అప్పుడు ఉన్నప్పుడు చేతి ముగిన చేసుకుంటా ఉంటే మా ఇంటి ఆయన చచ్చిపోయా. ఈడ ఉండే ఇల్లు కూడా జాగాలే. ఏమో నాన్న పుట్టినింటి మార్గాన్ని వెళ్ళిపోతే నా జీవనం నేను ఆడ చేసుకుంటా ఉండా. ఏమో ఉందిలే ఎప్పుడో ఒకనాడు మనకి వస్తుంది అని అనుకుంటుమే. మమ్మల్ని ఏమారిచ్చి మాకు తెలియకుండా ఇది వాడు ఊగిన పేట్లని అందరూ చచ్చిపోయినారు అని ఊగిన పేట్లని చేసుకుని వచ్చేసి వాడు అధికారం చేసుకుంటా ఉన్నాడు. ఇప్పుడు మాకు మాకు కావాలా. ఈ కోర్టుకి వేసినాము, కోర్టు వాళ్ళు ఏమీ చేయలే. మూడు దినాల నుంచి ఈడే ఉన్నాము, ఎవరు వచ్చి మమ్మల్ని ఏమీ మాట్లాడించలే. మాకేమో ఒక న్యాయం తెప్పించండి.
చెడి నీళ్ళు లేకుండా
కూడు నీళ్ళు లేకుండా ఇండ్లు వాకలు ఇసిపెట్టి ఈడ బెరాని బీట్లో ఉన్నాము.
పేరు నలుగుట్ల పిల్లి మాది ఎగుసును.
ఫస్ట్ నల్లగొట్టు పెళ్ళి,
మాకు భూమి కావాలని మూడు రోజులుగా వచ్చి ఈడనే ఉన్నాము.
భర్త పేరు ఏమో చెప్పు.
మాకు ఎవరు గోవిందరెడ్డి భార్య నేను. ఎవరు రాలేదు, న్యాయం చేయలే మాకు. మీరన్నా న్యాయం చేసి మాకు భూమి విడిపించండి.